Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు దమ్ కా సేమియా ఏ విధంగా తయారు చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే అది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. కిచెన్లోకి వెళ్దాం.
ఈ రెసిపీ అయితే చాలా బాగా ఉంటుందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందు డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను పావు కేజీ సన్న సేమియాలు తీసుకున్నానండి. నేను పావు కేజీ కోసం మీకు చూపిస్తున్నాను. ఈ సేమియాల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ చిదుపుకోవాలి. ఈ విధంగా చిదుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. పావు కేజీ సేమియాలకి డెబ్బై గ్రాములు నెయ్యి పడుతుందండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేపుకోవాలి. నేను ఒక్కొక్కటిగా వేపుతున్నానండి. జీడిపప్పులు దోరగా వేయించుకున్నాను. దాన్ని ఒక బౌల్లో తీసేసిన తర్వాత బాదం పప్పులు వేస్తున్నాను. దాంట్లో కూడా పిస్తా వేసేసి దోరగా వేయిస్తున్నాను. ఇవి కూడా వేగిపోయండి. ఒక బౌల్లో తీసేసి పక్కన పెట్టుకున్నాను. అదే కళాయిలో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి సన్న సేమియాలను చిదిపి పెట్టుకున్నాం కదా, వాటిని వేయించుకోవాలి. అవి కూడా దాంట్లో వేసేసి వేపుతున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
పెద్ద మంట మీద పెట్టి వేయించకూడదండి, చిన్న మంట మీద పెట్టే వేయించుకోవాలి. పెద్ద మంట మీద పెడితే మాడిపోతాయండి. వేగిపోయండి. నేను ఒక బౌల్లో తీసేసాను.
పావు కేజీ సేమియాలకి అర లీటర్ నీళ్ళు వేసుకుని కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా ఉడుకుతుంది.
అదే కళాయిలో ఇది పావు లీటరు గ్లాస్ అండి. నేను రెండు గ్లాసులు వేసాను నీళ్ళు. మళ్ళీ పావు వంతు వేసానండి. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది సేమియాలు ఉడకడానికి. నీళ్ళు మరుగుతున్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్న సేమియాలను దాంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. సేమియాలు అయితే ఉడికిపోయాయండి, బాగా ఉడికాయి. నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయాయండి.
పావు కేజీ సేమియాలకి అర కేజీ పంచదార పడుతుందండి, కరెక్ట్గా సరిపోతుందండి. మీకు స్వీట్ ఇంకా ఎక్కువ తినాలని అనిపిస్తే మీరు కొద్దిగా మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఇది పావు కేజీ గ్లాస్ అండి. నేను రెండు గ్లాసులు పంచదార వేస్తున్నాను. పావు కేజీకి అర కేజీ పంచదార పడుతుందండి, కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ మరీ ఎక్కువ వేసుకుంటే తినబుద్ధి కాదు. జాగ్రత్తగా కలుపుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఈ రెసిపీకి కలర్ కోసం కొద్దిగా నేను రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొద్దిగా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
పంచదార వేసిన తర్వాత జారుగా అవుతుంది. దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. ఈ పంచదార పాకం అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేస్తున్నానండి. మూత తీసి చూద్దాం. ఇంకా పంచదార పాకం ఇంకా దగ్గరికి అవ్వాలి. మూత పెట్టి మళ్ళీ చిన్న మంట మీద ఉడికిస్తున్నాను. ఇది ఉడికేలోపు ఒక అర లీటర్ పాలతో కోవా చేసుకోవాలి. పాలు మరిగించుకున్న తర్వాత దగ్గరికి అయ్యేంత వరకు మరిగిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియాని చూద్దాం. సేమియా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న కోవాని దాంట్లో వేసేసుకోవాలి. ఈ కోవా వేయడం వల్ల ఈ సేమియాకి టేస్ట్ వస్తుందండి. నేను మళ్ళీ కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసిన తర్వాత కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు పాకం చూద్దామండి. ఆ పంచదార చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అందుకనే కొద్దిగా పాకం ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దానిపైన డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి.
ఈ విధంగా అయిపోయిన తర్వాత మూత కింద ఈ విధంగా గుడ్డ కట్టి మూత పెట్టి ఒక గంట పాటు అలా వదిలేయాలండి. చల్లారిన తర్వాత అప్పుడు టేస్ట్ చూద్దాం.
ఇలా కట్టడం వల్ల వాటర్ అనేది దాంట్లో పడకుండా ఉంటుంది. క్లాత్ కట్టకపోతే ఆవిరి మీద వచ్చిన వాటరు సేమియాలో పడి సేమియా టేస్ట్ మారిపోతుంది. గంట తర్వాత తీసి చూశాను కదా, చాలా బాగా వచ్చిందండి.
ఇది చేసిన రోజు కన్నా మన్నాడు తింటే చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ సేమియా అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా చక్కగా కూడా కుదిరింది. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదండి దమ్కి సేమియా ఏ విధంగా తయారు చేయాలో, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.